ఎవరు నువ్వు? ఏం కావాలి నీకు? యాడికి పోవాలా? నీకేం కావాలా?
అమ్మ నాన్న వీళ్ళిద్దరికీ వాళ్ళ పిల్లలంటే పిచ్చి ఇష్టం ఉంటుంది. అమ్మలకి కొడుకంటే ప్రాణం కంటే ఎక్కువ, అలాగే నాన్నలకి కూతురంటే ప్రాణం కన్నా ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఇలాంటి ఒక తండ్రి కూతురి కథే ఈ పాపే ప్రాణం కథ. మీరు చూసిన సైకో పిచ్చోడు తన కూతురిని పోగొట్టుకొని ఇలా పిచ్చివాడిలా తిరుగుతున్నాడు. అసలు ఏం జరిగిందంటే, కొన్ని సంవత్సరాల క్రితం ఈ వెంకట్ అనే వ్యక్తి బైక్ యాక్సిడెంట్ అయ్యి తలకి గట్టిగా దెబ్బ తగిలింది. గతం కూడా మర్చిపోయాడు, పిచ్చివాడైపోయాడంట. వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా హాస్పిటల్లో చూపించి మంచిగా ట్రీట్మెంట్ చేయించుకుంటూ తనని మామూలు మనిషిని చేశారు. కానీ లైఫ్లో మళ్ళీ రాకుండా ఉండాలంటే అతను డైలీ టాబ్లెట్స్ వాడాలని చెప్పారు. కొన్ని రోజుల తర్వాత తనకి ఒక కూతురు పుట్టింది. తనని చాలా ప్రేమగా ప్రాణం కంటే ఎక్కువగా పెంచుకుంటూ ఉండేవాడు. ఇలా హ్యాపీగా ఉంటున్న వెంకీకి ఒకరోజు తన కూతురు కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎవరో వెతుకెళ్ళారు, ఎవరో ఎత్తుకెళ్లారని తెలియదు. అప్పట్లో చిన్నపిల్లల్ని ఎత్తుకెళ్ళి చంపేసే ముఠాలు ఎక్కువగా ఉండేవంట. సో తన కూతురిని కూడా ఎవరో ఎత్తుకెళ్ళి చంపేశారని తను డైలీ ఏడుస్తూ బాధపడుతూ తన ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా ఇలా పిచ్చివాడైపోయి తిరుగుతున్నాడు.
ఏం కావాలి నీకు? యాడికి పోవాలా? నీకేం కావాలా? యాడికి పోవాలరా? ఎవరు నువ్వు?
ఏం కావాలి నీకు?
పట్టుకోరా పట్టుకోరా నా దుగుని పట్టుకోరా పట్టుకోరా పట్టుకోరా.
కింద కింద
ఏ తెంగుతారా
ఊడిపోయింది ఇదంతా టార్చ్ లైట్.
అన్నీ ఓడిపోయి
ఖలీల్, నేను ఇట్లా పట్టుకోవడం కుదరదు.
పట్టరా
నైట్ హౌస్ ఆన్ చేయాల్సింది. ఇంకా నైట్ హౌస్ ఆన్ చేసి లైట్లు అన్నీ ఆన్ చేసి పట్టుకుందాం ఇంకా.
లైట్లన్నీ ఆఫ్ చేద్దామా?
లేకుంటే ఇంకా ఈడు ఇట్లే ఉంటే మనల్ని ఇంక మన పట్టుకు లైటింగ్ వాడికి ఎట్లెట్లో ఇంకా మనం పట్టుకోలేము అన్నీ. పట్టుకునే ప్రయత్నం.
ఎందుకురా పదాంపర స్వామి, వాడు ఎంతున్నా ఇంతున్నారా, వాడిని పట్టుకుంటాం రా. నలుగురమైన అన్నాడు వాడు,
లైటింగ్
నలుగురమైన అన్నాడు. ఎందుకురా పదాంపరా ఇంటికి?
రే వాడు అసలు ఏముంది దేనికో తెలుసుకున్నాం కదా.
మెంటల్లా కొడుకున్నట్టున్నాడు, రాళ్ళు దిగుతాను మీద
హెల్ప్ అనే చేద్దాం అందుకే.
దిగినాడు. ఇప్పుడు ఇద్దరిని కింద దిగినాడు చూడు, నేను గోడ కత్తుకున్నాను.
గాయస్ నిజం చెప్తున్నా, మీరు అనుకుంటారు ఏందిరా మన వాళ్ళు ఉంటారు కదా, మన పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టే నా కొడుకులు, వాళ్ళు చెప్తారు ఏరా ఇద్దరు ఉన్నారు ఒకరిని పట్టుకోలేరా అని. వాడు ఎంత ఉన్నాడు చూడండి రా, మీలాంటి వాళ్ళు నలుగురు వచ్చినా కూడా వాని ఒక్క అంటారులే దాన్ని కూడా జమ్మ కానట్టుగా ఉన్నాడు. ఇద్దరం మేము ఇద్దరం ఇంత భారీ నా కొడుకులు మేము మేమేం పట్టుకోలేకున్నాం రా.
అండి.
నైట్ వర్షన్ ఆన్ చేసి ఖచ్చితంగా వాడిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తాను. సో అంతవరకు వెయిట్ చేస్తూ ఉండండి. ఆన్ చేసుకున్నావా గాయస్? ఇప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే ఇప్పుడు మనము వెళ్ళిపోదాం, అంటే పూర్తిగా కాదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోదాం. గట్టిగా చెప్పేసి అడిగి లైట్లన్నీ ఆన్ చేసుకుని వెళ్ళిపోదాం. బయట నుంచి ఓన్లీ నైట్ వర్షన్తో వద్దాం. వాడు వెళ్ళిపోయినాంలే అనుకుంటాడు. ఒక అర్ధ గంట కావాలంటే బయట తిరిగేసి వద్దాం, సరేనా?
సరేనా
ఓకే గైస్, ఒక హాఫ్ అన్ అవర్ బయట తిరిగేసి వస్తాము. వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఒరే పిచ్చినా కొడక, నువ్వు ఎక్కడున్నావో ఏం నీ సావు నువ్వు సావు, ఇంకా నీకు నీకు హెల్ప్ చేద్దాంలే అనుకున్నాను, బట్ నువ్వైతే మా పైకే రాళ్ళు విసురుతూ మమ్మల్ని హాని చేయాలనుకుంటున్నావు. కాబట్టి ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతున్నాను ఇప్పుడు. ఇంకా నీ సావు నువ్వు సావు ఎటన్నా పదరా.
అబ్జల్లా
ఊరు తీసుకుంటా ఆడదానికి పోయినది కట్టి పైకి చూపి ఊరు కదా. ఓకే గైస్, దాదాపుగా ఒక అర్ధ గంట బయట తిరిగేసి అయితే వచ్చేసాను. ఇప్పుడు దాని దగ్గరలోనే ఉన్నాను, రూమ్ దగ్గరలోనే. ఇంకా వెళ్ళి చూస్తాను, మనం వాడిని పట్టుకోవాలి, అసలు వాడు ఎందుకున్నాడు ఏంటున్నాడు అనేసి నాకు మైండ్లో తిరుగుతున్నది. కల్లీలు కూడా స్టిల్ నో ఇప్పుడు కూడా ఎందుకు లేని అంటున్నాడు. కానీ వాడు వన్ బిహేవియర్ చూస్తుంటే మేబీ ఏదో లాస్ట్లో నేను ఇప్పుడు మళ్ళీ రావడం ఏం కారణం ఏంటి, లాస్ట్లో ఏదో పాప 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 అంటున్నాడు. అంటే ఏందని తెలుసుకోవాలని వెళ్తున్నాను ఎర్రగలే. సో ఇంకా మీరు మ్యాక్సిమం ఇది మొత్తం నైట్ వర్షన్లోనే ఉంటుంది కాబట్టి ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చూడండి. ఇంత రిస్క్ చేస్తున్నాము, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు వీడియో మొత్తం కూడాను. ఎంత ఇబ్బంది పడి వాడు ఎంతంతలా రాళ్ళు చేస్తున్నా చేస్తున్నాము, కేవలం వాడికి హెల్ప్ చేయాలనేసి. మేమేదో మాకేదో చెడు ఉద్దేశం ఏం లేదు. ఓకే ఓకే, ధైర్యంగా ఉంటావు కదా? ఓకే పద. అసలు లైటింగ్ ఏం లేకుండా వస్తుంది. మరి ఎటు పక్కన చూసుకోవాలి. సో గైస్, ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసుకుంటాను.
నిదానంగా నడుస్తుంది, కాస్త నిదానంగానే నడుచుకుంటూ పోదాము. వాడికి ఏదో జరిగింది కదా, బాధతో ఉన్నట్టు లాస్ట్లో చూసాం కదా, ఏడుస్తాము. అంటే వాడి పాప ఏమన్నా ఇక్కడ తప్పు చనిపోయిందా లేకుంటే ఏమైంది తెలియాలి మనకి. అసలు మాంసము ఎన్ని మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చినాయో కదా. అంటే వాడే తిన్నాడా లేకుంటే ఇంకెవరన్నా వచ్చి ఉన్నారా మనకు తెలియదు ఫ్రెండ్స్. మనకు చేసి మనకు ఫోన్ చేసిన పిల్లోడు కూడా మేబీ ఇదే ఈ వీడి అరుపులు వీడి శబ్దాలు వినేమో భయపడి వెళ్ళిపోయాడు. కింద ఉన్నట్టు లేడు కదా, పైకి వెళ్దామా? లైట్లు ఉన్నప్పుడే మనకు ఆ మీద మీద విసిరి విసిరేస్తూ ఉన్నాడు. లైట్లు కూడా లేవు, ఎట్ట పరిగెత్తామో ఏం అర్థం కావడం లే. లైట్లు ఉన్నప్పుడే మీదికి విసిరి విసిరి రాళ్ళు వేస్తున్నాడు. ఇటు పక్క నుంచి ఎట్ట పరిగెత్తాడు, ఇటు పక్క నుంచి వచ్చి అటాక్ చేస్తాడని టెన్షన్గా ఉంది. పైగా మేమిద్దరం కూడా అన్ని కంట్రోల్ చేయలేకున్నాం, అంత భారీ పర్సన్స్లో ఉన్నవాడు. మన బాబ్జీ గాడన్నా అంటే వాడి కటౌట్కి వీడి కటౌట్కి సరిపోయేది. మన బాబ్జీ గాడన్నా పట్టుకునేవాడు. వాడు పట్టుకుంటాడో పరిగెడతాడో, ఓరి నాయనో ఓరి నాయనో చంపినవరా చంపినవరా అని. మన బాబ్జీ గాడు అట్ట.
గైస్, దాదాపుగా ఇది మూడు ఫ్లోర్లు అయితే ఉన్నది. ప్రతి ఫ్లోర్కి కూడాను దాదాపు పది రూముల కంటే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇంకా వాడిని ఎలాగైనా సరే పట్టుకుందాంలే అనేసి సైలెంట్గా మొత్తం అన్ని రూములన్నీ తిరిగాము. కానీ వాడు లాస్ట్ పై ఫ్లోర్లో అయితే కూర్చొని ఉన్నాడు. ఇంకా అంత అంతా మీకు అంతా పెట్టడం వేస్ట్లే అనేసి డైరెక్ట్ మేము పై ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి వాడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడి నుంచి స్టార్ట్ చేసాం చూడండి. మేము వెళ్ళగానే అక్కడ ఏదో అరుపులు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఏదో శబ్దాలు చేస్తున్నాడు, పాప పాప అనేసి ఒక రూమ్లో కూర్చొని ఉన్నాడు వాడు. మేము మెల్లగా వాడి దగ్గరికి వెళ్ళి ఆడిచ్చేసి చేష్టల్ని రికార్డ్ చేసాం చూడండి. చూడగానే ఫస్ట్ బాధ వేసింది, భయము వేసింది, అసలు ఏంటి అనేసి. మీరు కూడా వాడి బాధని ఒక్కసారి వినండి, చూడండి.
బడికి పాప పోతుంది. హాయ్ పాప. One, two. కొంచెం కొంచెం పాప పీప పీప ఎవరు రారు. బడికి పోయి వెళ్ళిపోదాం. పీప అందరినీ చంపేస్తాం. ఎవ్వరు అందరూ చంపేస్తాం. ఎవ్వరు వద్దు, అందరినీ అందరినీ చంపేస్తాం. చింటూ చింటూ అందరినీ చంపేస్తాను, ఎవ్వరు వద్దు. మీరు ఎవరు మీరు? పాప పాప చిన్ను అయ్యా, ఏ ఎవరు మీరు?
లైట్ ఎందుకు వచ్చేసి?
చిన్ను చిన్ను ఎవరు మీరు? ఆ చిన్ను
అన్నా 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 వెయిట్ వెయిట్, నిన్నేం చేయను.
చిన్ను మీరే మీరే చంపేస్తారు పాపను. నా చిన్ను పో పోరా
పోతా పోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
చిన్ను పో పోరా.
నీకేమై
పాప చంపేసింది మా పాప,
నీ పాపనా?
మా పాప.
నీ పాపనా? ఓకే,
మీరే పోండి.
ఎక్కడికి పోవాలి?
పోరా.
ఏమైంది నీకు అసలు, ఎందుకు ఇలా ఉన్నావు నువ్వు?
ఓ ఓ పోరా.
లోపలికి లోపలికి పోదాం లైట్ కాదురా. నీ పేరు నీ పాప జోలికి ఏం రాముడు.
పోండి.
అన్నా నీ పాప జోలికి అస్సలు రాను నేను, నీ పాప జోలికి రాను.
దో
Okay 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 okay.
దో
నీ పాప నీ పాప నీ పాపనే నీ పాపకు నేను నీ పాపకు నేను చాక్లెట్లు బట్టలు అన్నీ తీస్తా.
పాప పాప మీరే మీరే పోండి పోండి వెళ్ళిపో.
ఎక్కడి నీ పాప నీ నీతో నీ పాపతో ఒక పది నిమిషాలు నేను మాట్లాడినా?
డాడీ ఇదో పాప
అక్కడ రా, అక్కడ
పాప చంపేశారు.
ఎవరు చంపేశారు?
మీరే మీరే. నా పాప వద్దు, నా పాప వద్దు, రావద్దు, పో పో పోరా పో పో.
పోతా పోతా వెళ్ళిపోతా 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 వెళ్ళిపోతా. ఓ రిలాక్స్ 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 వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
నా పాప, నా పాప, నా పాప చిన్ని చిన్ని చిన్ని
నీ పాప పేరేంటి? చిన్నీనా? సూపర్, మంచి పేరు, బాగా పేరు పెట్టు. పాప, నీ పాప బాగుంది.
చిన్ని.
నీ పాపతో మనం ఆడుకుందాం.
దో వద్దు, పాపను చంపేశారు. మీరేరా పోండి.
ఇప్పుడు నీ చేతిలో ఉన్నది పాపనా బొమ్మనా?
నా పాప, నా పాప, నా పాపరా, నా పాప, నా పాప.
మరి పాపని చంపేశారంటున్నావు
పోండి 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 రా. చిన్ను చిన్ను
అన్నా? నీ పాపకి నీకు మనం మంచిగా లేదు లేదా నేను ఉండు ఉండదు, కోపడద్దు.
వద్దు, దగ్గర రావద్దు, రావద్దు, రావద్దు,
ఉండు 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 ఉండు, నువ్వు కోపడద్దు. మనం బయటికి వెళ్దాము. నీ పాపకు నీకు బట్టలు తీస్తా.
వద్దు,
అన్నం తిన్నా? అన్నం తిన్నావు? అవును, అన్నం తిన్న ఎన్ని రోజులు అయిందన్నా?
వద్దు, వద్దు.
అన్నం తిన్న ఎన్ని రోజులు అయిందన్నా? నీకే
చాలా లేదు, చాలా లేదు, చాలా.
చాలా రోజులు అయిందా?
వద్దు, పోండి. నా చెట్టు, నా చిన్ను,
నీ చిన్నుకి ఏం నీ చిన్నుకి ఏం ప్రమాదం చేయను నేను.
నా చిన్ను వద్దు, పో, వద్దు, నా చిన్ను వద్దు,
నీకు నీ చిన్నుకి హెల్ప్ చేస్తాను.
వద్దు,
నీకు ఏం ఎటువంటి ప్రమాదం కలిగాను నా నేను నేను రాను.
దగ్గర రావద్దు, దగ్గర రావద్దు.
నేను చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు చెప్పేది నువ్వు కోపడద్దు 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 కోపడద్దు. నన్ను ఒక తమ్ముళ్ళ అనుకో. నాకన్నా వయసులో పెద్దోడివి నువ్వు. నన్ను ఒక తమ్ముళ్ళ అనుకో. నీకు హెల్ప్ చేస్తా అన్నా. నీ కండిషన్ బాగాలేదన్నా, నా మాట వినన్నా. నీ చిన్ని నీ నీ చిన్ని దగ్గర నేను తీసుకెళ్తా, వస్తావా?
వస్తా.
వస్తావా?
దో దో చిన్ను, దో.
అక్కడే ఉందా చిన్ని? నీ చిన్నికి మంచి మన స్కూల్లో జాయిన్ చేద్దామా నీ చిన్నిని? నీ స్కూల్లో జాయిన్ చేద్దాము, చిన్నికి అన్నం పెడదాము.
చిన్ను
చిన్ని
చిన్ను చిన్ని చిన్ని. పదం పదం పదం.
అన్నా అన్నా వెళ్దామా?
తో తో
నీకేమైంది?
చంపేశారు.
ఎవరు?
మీరే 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 చంపేశారు.
ఓ ఓ ఓ
పో
నీ చిన్నికి మనం బడిలో జాయిన్ చేద్దాం. మంచి బట్టలు తీసుకుందాం, మంచిగా మనము ఎంజాయ్ చేద్దాం, సరేనా? వెళ్దాం, బయటికి వెళ్దామా మనం ఇక్కడి నుంచి? రావా? ఇక్కడే పడుకుంటావా?
పాప పాప
పాప పాపకు బువ్వ పెడదామా? వస్తావా? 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 వస్తావా?
ఏయ్ ఓ
నీ పాపను ఏం చేయను.
మీరే మీరే
పాపకు బువ్వ బువ్వ పెడదాం, బువ్వ పెడదాం, పెడదాం, బువ్వ పెడదాం, బువ్వ పెడదాం,
రే జాగ్రత్త, రే రే జాగ్రత్త రా.
బువ్వ పెడదాం మనం పాపకు బువ్వ.
రే అబ్దుల్,
పాప నాకు ఇస్తావా?
ఏయ్
పాప నాకు ఇస్తావా?
పో పో పో
ఓ కొట్టదు కొట్టదు కొట్టదు.
రే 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 జాగ్రత్త రా.
పోతా పోతా, వెళ్ళిపోతా వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
పో పో
రే రా అబ్దుల్,
ఏయ్
రే రే
పో చిన్ను చిన్ను చంపేశారు అందరూ. వద్దు వద్దు. పో
రే
అన్నా అన్నా మనం పాపకి నీకు అన్నం తిందాం, అన్నం తిందాం, అన్నం తిందాం, దగ్గరికి వెళ్దాం, బడికి వెళ్దాం.
తిను తిందా తిందా.
దా దా
ఏయ్
రే
పో
దా లే లే, మనం బయటికి వెళ్దాం. దా అన్నం అన్నం పాపకు అన్నం పెడదాం, దా పాపకు అన్నం పెడదాం. దా లే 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 లే, పాపకు అన్నం పెడదాం, అన్నం పెడదాం.
పాప. ఏయ్ వద్దు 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 వద్దు.
లే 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 లే, పాపకు అన్నం పెడదాం, యా అన్నం పెడదాం.
పాప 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 వద్దు వద్దు.
పాపకు అన్నం లేనా లే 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 అన్న పాప
ఏయ్ వద్దు వద్దు
రే అబ్దుల్ జాగ్రత్త రా. రే
దర దర నూరా నూరా దర దర అన్న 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 అన్నం పెడదాం.
వద్దు వద్దు. పాప
అన్న అన్న అన్నం హోటల్ తీసుకెళ్దాం.
ఓయ్ పో
అన్నం అన్నం పెడదాం. మనం బయటికి వెళ్దాం, బయటికి వెళ్దాం, బయటికి వెళ్దాం.
మీ మీ పాపకి అన్నం పెడతాడా అన్న?
అన్నం తినిపిద్దాం. పాపకు అన్నం పెడదాం, పాపకు అన్నం,
వద్దు.
అన్నా
పాపకు అన్నం. ఆకలి ఆకలి చూడు, అన్నం పాప బాగుంది, చిన్ని బాగుంది. ఎడతా చిన్ని ఆడుకుంటా, ఆడించుకుంటా.
చిన్న చిన్న చిన్న.
ఓ ఓ క్యూట్ క్యూట్
ఏయ్
ఏ మీ పాపని ఏమన్నాడు?
బాగుంది పాప, చిన్న పాప బాగుంది, పాప బాగుంది పాప.
మీ పాపని ఏమన్నాడు?
దా పాప అన్నం పెడదాం పాపకి, పాపకి అన్నం తినిపిస్తా.
వద్దు
ఇద్దో అన్నం అన్నం అన్నం, యో యో కూల్.
వద్దు.
పాప బాగుంది కదా. పాపకు అన్నం అన్నం ఆకలి అయితే ఉంటుంది. బొజ్జ పాపం బొజ్జ ఖాళీగా ఉంటుంది. అన్నం పెడదామా పాపకు? దా దా వెళ్దాం, దా లే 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 లే, దా అన్నం పెడదాం. కలే కెమెరా స్టాప్.
ఫ్రెండ్స్, ఇటువంటి వాళ్ళు ఇంకా రోడ్లపైన చాలామంది తిరుగుతూ ఉంటారు. రకరకాల కారణాల వల్ల పిచ్చి పట్టి పిచ్చి వాళ్ళు అయిపోయి ఎవరు వాళ్ళకి గుర్తు లేనట్టు, ఎవరు వాళ్ళకి అవసరం లేనట్టు వాళ్ళు రోడ్లపైన తిరుగుకుంటూ అనాథల మాదిరి బతుకుతూ ఉంటారు. వాళ్ళని చూసినప్పుడు మీకు వీలైనైతే సహాయం చేయండి, వాళ్ళకి తోడుగా ఉండండి. వాళ్ళని ఎవరు కొట్టద్దండి, వాళ్ళని తిట్టడం కానీ కొట్టడం కానీ చేయకండి. మీకు వీలైతే ఎవరైనా సరే వాళ్ళకి ఒక పిచ్చి ఆసుపత్రిలో కానీ లేదంటే అనాథ శరణాలయాలు కానీ ఇలాంటి వాళ్ళకి ఎవరికైనా అప్పచెప్పారంటే వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయగలుగుతారు. నేను కూడా ఇప్పుడు ఇతన్ని వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పి వాళ్ళ ఫ్యామిలీలో మొత్తాన్ని కలిపాను. వాళ్ళు ట్రీట్మెంట్ కూడా చేయిస్తున్నారు. తను మంచిగా అయిపోతే నేను మళ్ళీ తనతో వీడియో తీస్తాను. తననైతే మొత్తానికి వాళ్ళ ఫ్యామిలీలో అప్పచెప్పినందుకు నాకైతే చాలా అంటే చాలా సంతోషం వేసింది. నేను ఇలా ఇది రెండో వ్యక్తి, ఇంతకుముందు కూడా ప్రేమ సైకో అని ఆ అన్నను కూడా వాళ్ళ ఫ్యామిలీ అతనికి అప్పచెప్పాను. మళ్ళీ తర్వాత ఇప్పుడు ఈ అన్నను కూడా. సో ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేను వెళ్ళినప్పుడల్లా ఇలాంటి వాళ్ళు తగిలి వాళ్ళతో దెబ్బలు తగిలించుకొని ఏంట్రా అని. కానీ మొత్తానికి వాళ్ళకున్న ప్రాబ్లం ప్రాబ్లమ్ని తెలుసుకొని వాళ్ళకు సహాయం చేయగలిగి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చేరుస్తున్నప్పుడు ఆ ఆనందం కానీ ఆ సంతోషం కానీ వెలకట్టలేనిది ఫ్రెండ్స్. సో ఇంకా ఇటువంటి వాళ్ళు ఎందరున్నా కూడా, ఎంతమందికి ఏ సహాయం కావాలన్నా కూడా నాకు తోచినంత, నాకు ఉన్నంత వరకు నేనైతే సహాయం చేయగలుగుతాను. సో మీరు కూడా సహాయం చేస్తారనుకుంటున్నాను. So please, this is my request. Thanks for watching this video. Love you all. Keep smile. Your lovely Royal Vihari. Bye, love you all.